Seven eight six news channel media, your voice our report.
Nellore నగరం క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలని చెప్పి మంత్రి నారాయణ గారు ఆదేశాల మేరకు యాభై రెండో DIVISION tdp incharge మాట్లాడుతూ రేపు పదమూడవ తేదీ ముస్లిమ్స్ పండగ shab-e-barat సందర్భంగా సమాధుల పండుగ అంటారు. ముస్లిం సోదరులు అక్కడ వచ్చి ప్రత్యేకంగా దువా చేస్తారు. ఈ సందర్భంగా ఆయన మీడియా ముఖ్య ద్వారా తెలియపరిచారు.
అస్సలాము వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు యాభై రెండో డివిజన్లోని బరేల గ్రౌండ్ క్లీనింగ్ అంటే రేపు పదమూడవ తేదీ జరగబోయే shab-e-barat జగ్నగిరాత్ మా పెద్దవాళ్ళకే పండగ వస్తుంది, ఆ సమాధుల పండగ అంటారు. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి ముస్లిమ్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి ప్రదర్శించుకొని పోతారు సమాధుల్ని. అందుకోసం క్లీన్ చేయమని చెప్పి నారాయణ సార్ గారు చెప్పారు. అందువల్ల ప్రతి నాలుగు మన బరియల్ గ్రౌండ్స్ నాలుగు ఉన్నాయి. ఈ రంగనాయలపేటలోని నాలుగు బరియల్ గ్రౌండ్స్ కూడా శుద్ధంగా చేసి మనం నీట్గా చేయాలని చెప్పి, అంటే పాములు పుట్ర రాకుండా చేయమని చెప్పి నారాయణ సార్ గారు చెప్పారు. ప్రతి సంవత్సరం జరుగుతుంది, కానీ ఈ సంవత్సరము ప్రత్యేకంగా ఇంకా ఏ సంవత్సరం జరగనట్టుగా ఈ సంవత్సరం చేయాలని చెప్పి మేమందరం కంకణం కట్టుకున్నాం. మా టీడీపీ నాయకులందరూ కూడా సహకరించి, మా టీడీపీ కార్యకర్తలు అయితే, టీడీపీ నాయకులు అయితే, జనసేన నాయకులు అయితే అందరూ సహకరించారు. మేము అందరం కలిసి ఈ ప్రోగ్రాం చేపట్టాము.
వాళ్ళు యాభై వాటికి పోతాయి తాగేళ్ళారా?
నిన్న మున్సిపాలిటీ ఒకటి, ఇక్కడ సెంటిపీటర్ ఆపోజిట్ ఒకటి, అలాగే మషాఖాన్ ఒకటి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.